Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోతున్న రెసిపీ ఏంటో తెలుసా? బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉప్మా అనమాట. ఉప్మానా అనుకుంటారా? ఉప్మాని చేసే విధంగా చేస్తే కొన్ని టిప్స్ ఉన్నాయన్నమాట. ఇది క్యాటరింగ్ స్టైల్లో టమాటా బాత్ అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినేలాగా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి నేను మీకు చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ఆల్ మీద. ఓకేనా? రండి చూద్దాం ప్రాసెస్ ఏంటో. ఇప్పుడు ప్రాసెస్లోకి వస్తే ఏంటంటే మనం క్యాటరింగ్ స్టైల్లో టమాటా బాత్ అనమాట. చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను, దానికి తగినట్టుగా చేస్తున్నాను అనమాట. ఒక టమోటా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి ఉంటే తీసుకోండి, నా దగ్గర అవైలబుల్గా లేదు, సో స్కిప్ చేసేసాను. ఇక ఈ అల్లం ముక్కని మనకి తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా తగిలి తగిలినట్టుగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు మనకి అడ్డం పడిందంటే బాగోదు. ఇక టమోటాని ఇలా కట్ చేసుకోండి. ఈ వైట్ అనేది డైజెషన్ అవ్వదు, కిడ్నీస్లో రాళ్ళుగా తయారవుతుంది అనమాట. సో అందుకనేసి దీన్ని ఇలాగా మొత్తం ఆ వైట్ మొత్తాన్ని తీసేయండి. దీన్ని ఇప్పుడు సన్నగా కట్ చేసుకుందాం ఇది కూడా. ఆ తర్వాత ఆనియన్ కూడా బాగా సన్నగా చాప్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉప్మా అంటే ప్రతి ఒక్కళ్ళు పిల్లలైనా సరే ఆ ఉప్మానా అంటారు, బోర్ కొట్టేసిద్ది వాళ్ళకి. బట్ టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి క్యాటరింగ్ వాళ్ళు చేస్తుంటారు కదా ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళప్పుడు. ఫస్ట్ ఏంటంటే నెయ్యి, మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి అనమాట. నెయ్యి చాలా ఇంపార్టెంట్, బాగుంటుంది. నెయ్యి కూడా తీసుకోండి. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. మీరు ఏ ఆయిల్ వాడితే అదనమాట. నేను సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేస్తాను, అది కూడా ఒక టూ త్రీ టేబుల్స్. ఆ తర్వాత పల్లీలు, ఒక గుప్పుడు పల్లీలు వేయండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్ కొబ్బరి చట్నీ అయితే ఇంకా సూపర్ అనమాట, అస్సలు వదిలిపెట్టరు. ఈ మెథడ్లో కనుక చేస్తారంటే ఎంతో ఎమ్మీగా ఉంటుందన్నమాట. ఈ పల్లీలు కూడా చిటపట్లాడేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఒకేసారి హైలో పెట్టేస్తే మాడిపోతాయి. నెయ్యి వేసాం కదా, సో అందుకని అలాగా నురుగు వస్తుంది అనమాట. తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవన్నీ. ఆ తర్వాత లాస్ట్లో వేద్దాం ఎండుమిర్చిని. వన్ బై వన్ పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను.
ఉప్మా అంటే బోర్ కొట్టిద్ది కదా, కానీ ఇలా ట్రై చేయండి టమాటా బాత్, ఇది చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము క్రిస్పీగా. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. పక్కన నేను చట్నీని కూడా ప్రిపేర్ చేశాను, వీడియోలో మీకు చూపించలేదబ్బా అప్పుడు. తర్వాత అది కొంచెం ఫ్రై అయింది కదా, సన్నగా కట్ చేసాం కదా మనం జింజర్, ఆ జింజర్ని కూడా ఇందులో యాడ్ చేద్దాము. దీంట్లో ఈ టమాటా బాత్లో ఏంటంటే మెయిన్ అసలు మంచి ఫ్లేవర్ వచ్చేది ఎక్కడో తెలుసా, అల్లం అనమాట. అల్లం నుంచి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది అనమాట. టమాటా కూడా సన్నగా కట్ చేసాం కాబట్టి బాగా ఫ్రై అయిపోయిద్ది తొందరగా. ఇక జీడిపప్పు మన ఇష్టం, మన ఇంట్లో ఎన్ని ఉంటే ఒక పది నుంచి ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఐదారు జీడిపప్పుని వేసాను అనమాట, పది వరకైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇంకా ఫైనల్గా కరివేపాకు, ఆ తర్వాత ఎండుమిర్చి లాస్ట్లో వేస్తే ఏం బాగుంటుంది. మరి ముందే వేసేసామనుకోండి మాడిపోతుంది, సో అందుకని లాస్ట్లో వేసాను. ఇక ఇది కూడా ఫ్రై అయిందనుకోండి. ఇక ఇప్పుడు ఉందన్నమాట అసలు మెథడ్. ఇది కప్పు రవ్వ, Sooji రవ్వని ముందే ఫ్రై చేసి పెట్టుకోండి. ఆల్రెడీ నేను ఫ్రై చేసి ఉంచాను, ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో చూసారు కదా టిప్స్, ఫ్రై చేసి పెట్టాను. సో అదే అనమాట ఇది. ఇంకా నేను మళ్ళీ ఫ్రై చేయలేదు. ఈ కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ అనమాట. అప్పుడు మీకు పొడి పొడిగా వస్తుంది, ముద్దగా లేకుండా చూడటానికి బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది అనమాట. త్రీ కప్స్ వాటర్, కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక రాళ్ళ ఉప్పు వేద్దాము టేస్ట్ కోసం కొంచెం. ఇక ఇది హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేద్దాం. ఒక టూ త్రీ మినిట్స్లోనే ఈ వాటర్ అంతా బాయిల్ అవుతుంది. బాయిల్ అయ్యేటప్పుడు మనం రవ్వని యాడ్ చేద్దాము. రవ్వని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాను కాబట్టి ఆ స్కిప్పింగ్ మీ ఆ క్లిప్పింగ్ మీకు తీయలేదు. ఇలాగ సన్న మంట మీద జారుడుగా మెల్లగా పోయండి, అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే బాగా కలిపేసి టమోటా బాత్ చాలా బాగుంటుంది, రెడీ అయిపోయినట్టే అండి. దీనికి కొబ్బరి చట్నీతో తింటే ఆహా ఓహో అంటూ లొట్టలు వేసుకొని తింటారు. చూడండి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇప్పటివరకు చూశారు కదా, లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.